కాకినాడ జిల్లా కాకినాడ టౌన్ లో ఏపీ పిసిసి చీఫ్ వైఎస్ రెడ్డి కామెంట్స్ ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఇంత దారుణంగా ఉందంటే దానికి కారణం చంద్రబాబు జగన్ లేక వైఎస్ఆర్ కుటుంబం చీల్చిందంటే దానికి కారణం జగన్ గారు ఇక దీనికి సాక్ష్యం మా అమ్మ విజయలక్ష్మి ఇక దేవుడు పోలవరం ప్రాజెక్టు రాజశేఖర్ రెడ్డి గారి కళ్ళ ప్రాజెక్టు ఇరవై లక్షల ఎకరాల సస్యశ్యామలం అయ్యేది రివర్స్ ట్రెండరింగ్ పేరుతో నిర్మాణ వ్యయాన్ని యాభై వేల కోట్లకు పెంచారు ఇక పోలవరం ప్రాజెక్టు ఎందుకు పూర్తి కాలేదు ఇక ప్రభుత్వం సమాధానం చెప్పాలని అన్నారు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ నిలిచింది నా కుటుంబాన్ని చీల్చింది దేవుడే గుణపాఠం చెబుతాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులా చేసుకున్నది జగనన్న గారు దీనికి సాక్ష్యం దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ రాజశేఖర్ రెడ్డి గారి వారి దీనికి సాక్ష్యం నా యాదవ కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉండే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఆ రోజు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగన్ ఈరోజు వాళ్ళల్లో ఎంతమంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగా వాళ్ళ గెలుపుకు పాటు పెట్టాలి వాళ్ళను గెలిపించారు చేయమంటే ఇంటిని వాకి అన్ని పక్కన పెట్టి నా బిడ్డ సైతం అనుకోండి ఎండనక వాహనక వేల కిలోమీటర్ నెలల తరబడి రోడ్డునే పడుకుని మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి సమైక్య ఆంధ్ర కోసం యాత్ర చేయమని అడిగితే మన ప్రజల బావ కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు తెలంగాణలో ఓదార్ యాత్ర రాజశేఖర రెడ్డి గారు చనిపోయాను చనిపోయిన కుటుంబాలను పరామర్శించడం అది కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డా ఏమి కావాలని అడిగితే మాట మాట్లాడకుండా ఎందుకు అని నాకేమిటి అని ఆలోచించకుండా నిస్వార్థంగా మీకోసం ఏ ఏదైతే అది చేసింది ఆఖరికి మొన్న ఎన్నికలు బాయ్ బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ మీ గెలిన కోసం మూడో రూపాయలు పెరిగాను క్యాంపెయిన్ గెలిపించాను పోయాడు అయినా సరే నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు తాను మంచి ముఖ్యమంత్రి అయితే చాలు రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెడితే చాలు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెడితే చాలు ఆయన జోలికి వెళ్ళి ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ గెలిచిన ఎమ్మెల్యే గెలిచిన ఎంపీలు అందరూ బీజేపీకి పార్టీకి బానిసలుగా మారారు బీజేపీ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు ఒక్క ఎంపీ కూడా గెలవలేదు అయినా కూడా ఈరోజు రాజ్య వేదికమని మన రాష్ట్రంలో ఏ పార్టీ అని చూస్తే అది బీజేపీ పార్టీ కారణం జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన పార్టీనే కాదు రాష్ట్రాన్ని కూడా బిజెపి పార్టీకి బాధ్యతలుగా చేశారు కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ అంటే చంద్రబాబు గారు లేదు పది సంవత్సరాలు కావాలి అని ఆ బీజేపీ పార్టీ లేదు పది సంవత్సరాలు అప్పుడు చంద్రబాబు గారు చెప్పిన మాట లేకు స్పెషల్ స్టేజెస్ పదిహేను సంవత్సరాలు రావాలి అన్న నేను స్పెషల్ చంద్రబాబు ఆ సమయంలో జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు ప్రతిరోజు స్పెషల్ కోసం ఉద్యమించారు ప్రతిరోజు స్పెషల్ సేడెస్ ఏమైంది అని చంద్రబాబు గారిని నిలదీశారు ఎన్నో నిధా జనన్న గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా స్పెషల్ స్టేటస్ కోసం నిజమైన ఉద్యమమే చేసింది